మొత్తానికి అంజలితో డాన్స్ ప్రాక్టీస్ మొదలు పెట్టించాం కానీ ప్రోగ్రామ్ ఇచ్చే లోపు కేసు క్లోజ్ అయిపోయి ముందు అది ఆలోచించండి నాకు చిన్న డౌట్ ఏంటి ఆ భగవాన్ గారు అంత తేలిక వదిలేస్తాడే అసలే మామూలు కాదు నేను మామూలు కాదు Uh-huh. బాత్రూంలో చుట్టు ముల్ చేయింది కమ్మతిలో ఉంది ఓహో ఈ కట్టేది వామ్మో నేను ఎక్కడున్నాను హైదరాబాద్ కి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న నూట డెబ్బై నూట డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న దండ కారణ్యంలో ఉన్నాను గడపలు చూస్తే తెలవట్లేదా అడవిలో అన్నాను నేను మాత్రం తప్పుని మీలో తప్పులు కూడా ఉంటారట అన్నలు ఉన్నప్పుడు తమ్ములు ఉండకూడదా నువ్వేంది బాణం పట్టుకున్నావు వెన్నే పట్టుకోవాలా బాణం పట్టుకోకూడదా కొత్తగా కొత్తగా థింక్ చేయండ్రా కంట్రోల్ కంట్రోల్ అమ్ము నేను ఇంకా అబ్బాయి అనుకున్నా అడవిలో కూడా ఐటమ్ అదిరిపోయిందే రమక భీమక అనే సీతకి అరే వటో పరపాట అయిందక ఎందుకు రండి ఇక్కడ ఎందుకు తీసుకొస్తున్నట్టు నీ బావ మినిస్టర్ భగవంతు చేసిన పాపాల్లో నీకు కూడా పావల వాటా ఉందని తెలిసింది అందుకే మా అన్న నీ తోలు తీయడానికి ఇక్కడికి తీసురమన్నాడు పావల వాటా బలే వడివే ఆయన చేస్తూ ఉంటాడు పక్క నుంచి చూశాం తప్ప నాకు అందులో ఐదు పైసల వాటా కూడా లేదు నీ మీద ఆ మొక్క నువ్వు మా అన్నకి చెప్పుకో ఆయన ఊరు చిన్నంగర ఆల్ ఇండియా అన్నలకి అన్న రామన్న ఇలియాస్ రవన్నా అన్న కసలే హైబీపీ నువ్వు కరెక్ట్ సమాధానం చెప్పిన కింద ఉంటావ్ లేకుంటే హెల్ పైకే ఆయన ఎక్కడ అడిగడిగో అడిగో చూడు అన్నాగారు వస్తుండ్రు ఎక్కడ పూర్చువ భూస్వామి మోకల తాడిట పీడిత జను రక్తం పీల్చే రాబందులు అవుతారో ఎక్కడ అన్నగారిన అన్నార్థుల గుండె మంటలు రాక్షస రాజ్యాలను అంత ముందుస్తాయో అక్కడ రామన్న ఆర్య శ్రవణలో కొన్ని వేల మంది పుడతారు రా తిరిగానా నాకొక్క ముక్క అర్థం కాలే

కొత్తగా ఆలోచించండి అయ్యా కొత్తగా ఆలోచించండి ఎందుకు నువ్వు కొరికేది నేను చెప్పకపోతేగా నేను మొత్తం సార్ ఆ భగవాన్ అనేవాడు తెలుసు వాడికి ఎన్నో దొంగ వ్యాపారాలు ఉన్నాయి ఈ విషయం కూడా అందరికీ తెలుసు బినామీ పేర్లతో నడిపే సాయినాథ్ ఫార్మాసూటికల్స్ కంపెనీలో మత్తు ఇంజెక్షన్లు తయారు చేసి విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తా ఉంటాడు ఇక దౌర్జన్యాలు భూకబ్జాలు హత్యల గురించి చెప్పే పనే లేదు అన్నిటికంటే ముఖ్యమైంది ఐటమ్స్ చుట్టూ చీర కట్టిన సొంతంగా చేస్తారండి మీరేమనుకోకపోతే ఒక మాట చెప్తానండి రోజు నోట్లోకి ముద్దు లేకపోయినా ఒప్పుకుంటాడేమో ముద్దు లేకపోతే మాత్రం అంతే ఇంకొకటి రెండేళ్లకు అరక వెళ్ళి గవర్నమెంట్ తీసుకొస్తుంటాడు ఎందుకు అనుకున్నారు అందుకే పడి చేస్తాడు ఇక్కడ కూడా రెండు గెస్ట్ హౌస్ అందుకే చూసారా గొక్కి తిప్పుకోకుండా ఎన్నెన్ని విషయాలు చెప్పాను ఇక నేను బయలుదేరండి స్వామి అలికిట్లేదు లేదు కరకరపడలేంది ఈ గుడారాడేయి ఓ అమ్మో నన్ను అక్కడ తెలిసిపోయారు ఈ అడవిలో ఏ గెలుతూ కన్నా ఆమ్లెట్ కావాల్సి వచ్చిందో ఏమో ఇక్కడి నుంచి బయటపడే దారి శ్రీ ఆంజనేయం ప్రధాన ఆంజనేయం కూడా నాకు పూర్తిగా రాదు అబ్బా అడవిలో కూడా ఎవరు బిల్డింగ్ కట్టారే అరే మనల్లు మనల్లు అడవిలోకి వచ్చిందేంటి

రాష్ట్రంలో ప్రముఖ మందుల కంపెనీ అయిన శ్రీ సాయినాథ్ ఫార్మాసిటికల్స్ లో నిషేధమైన మత్తు మందులు తయారు చేస్తున్నట్లు ఒక అజ్ఞాత వ్యక్తి ఇచ్చిన సమాచారంతో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అధికారులు ఆ సంస్థపై దాడి చేసి కంపెనీ సీజ్ చేశారు కోట్ల రూపాయల విలువైన మత్తుమందులు అక్కడ తయారవుతున్నట్లు విదేశాలకు ఎక్స్పోర్ట్ అవుతున్నట్లు వెల్లడైంది ఈ సంస్థ యజమాని రాష్ట్ర హోంమంత్రి భగవాన్ కు దగ్గర బంధువైనందువల్ల మంత్రి మీద కూడా ప్రజల్లో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి ఏంట్రా మన ఫార్మాసిటికల్స్ మీద ఎక్సైజ్ వాళ్ళు రైట్ చేయడం ఏంటి సీజ్ చేయడం అరెస్ట్ లేదు ఇంకా నయం బావా అది బినామీ పేరుతో ఉంది కాబట్టి అందులో కేవలం నీ హ్యాండ్ మాత్రమే ఉందనుకుంటున్నారు అది నిజంగా నీదే అని ఈ పార్టీకి నీ పదవి పోయింటేది అరెస్ట్ చేసి ఉండేవాడు డొక్కలో వేసి డొక్కలు పుడుతూ ఉండేవాడు అసలు ఈ విషయం మన వాళ్ళే ఎవరో ఇచ్చిస్తుంటారు నిజమే బావా నీకు మత్తు మొదలు తయారు చేసే బేవర్స్ కంపెనీ ఉంది అనుకో అయినా ఈ విషయం బయటకు చెప్పాల్సిన అవసరం ఎవరికి ఉంది బావా బినామీ పేర్లతో వాటిని నడిపే సాయినాద్ ఫార్మాసూటికల్స్ కంపెనీలో మత్తు ఇంజక్షన్లు తయారు చేసి విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాడు మన దగ్గర చెప్పింది ఇదంతా ఆనల పని అయింటుంది మనం చెప్పేవారు ఎవరు చూసి వచ్చారు గప్ చుప్ సంబార బుడ్డి ఎవరు చెప్పుంటారంటావు బావా చిచ్చి చిచ్చి చిన్న నాలుగు రోజులు నేను ఢిల్లీ వెళ్ళొచ్చేసరికి మొత్తం నాశనం అయిపోయింది మీరేంటి మాస్టారు వాయించండి మీరు ఏదో టెన్షన్ లో ఉన్నారని టెన్షన్ లో ఉన్నప్పుడు మ్యూజిక్ ఉంటే తగ్గుతుంది అంటారు కదా వాయించండి చివరంజని అలాగే నేను చెప్పింది ఆరడం కాదు అది ఫోన్ రాగం బాబా సెల్ఫోన్ సెల్ఫోన్ హలో కోట్ల ఆదాయం తెచ్చే మత్తు ముందు ఫ్యాక్టరీ గుట్టు పట్ట బయలైందని టెన్షన్ గా ఉందా ఎలా ఉంది మన దెబ్బ నొప్పు తెలుసు నేను బయటికి చెప్పుకోలేవు కదా ఇది ట్రైలరే బాబాయ్ అసలు సినిమా ముందుంది తర్వాత దెబ్బ ఎలా కొట్టాలో నేను ఆలోచిస్తాను ఎలా కాసుకోవాలో నువ్వు ఆలోచించు ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది వాడే అంటే వాడే ఆ వాడు మొగాడు వాడు మొగాడు ఉన్నావు ఇప్పుడు చూడు మొగుడే కూర్చున్నాడు చెప్పుకోలేని చోట సెకండ్ లేచినట్టు అయిపోయినా నీకు ఏందా ఈ పరిసర అంతా ఒక్కసారి ఊ అని రాదే ఊ అంటే ఏం చేస్తామే అనురాధ బాబా ఒకసారి ఊ అని వాడు ఏం చేస్తాడు చూద్దాము అందుకనే మా బాబు ఊ అన్నాడు ఇక బిగ్ నువ్వు బిగేదేందో చరంగే త్రయంబకే దేవి నారాయణి నమోస్తు ఏం పాండు ఏమిటి అష్టోత్తరమా సహస్రనామాచినే అష్టోత్తరమే కానివ్వండి సరే పేరు పేరు అంజలి మూలా నక్షత్రం సింహరాశి నువ్వు నువ్వెప్పుడు చేయిస్తున్నదేగా కాకపోతే ఈసారి అమ్మాయిని కూడా తీసుకోవచ్చో అంతేగా గుడిలా చాలా పవర్ఫుల్ అండి మీరు ఇక్కడికి వచ్చారు కదా మీకు ఇంకే సమస్యలో ఉండవు పాండు నేనంటే నీకెందుకంత ఇది చెప్పు అసలు నీకేం చేశానని ఏం చేశారని ఆ రోజు గుండె చెప్ప పిల్లలకు సాయం చేశారు ఏదో ఆశించేస్తే స్వార్థం అవుతుంది గాని అభిమానం ఎలా అవుతుంది అయినా మీ మనసు తెలుసుకున్నా ఎవరైనా మిమ్మల్ని అభిమానించాల్సిందే అసలు ఇవన్నీ అంజలి గారు నన్ను నెరగొట్టి అమ్మాయిని తీసుకెళ్ళడానికి ఈ సెటప్ అంతేగా సున్న పోతుల్లాగా ఎంతమంది ఉన్నారు నేను అక్కడిని అయినా సరే ఈ అమ్మాయి మేడం మీద కత్తి పెట్టారంటే మీకు దమ్ము లేదనేగా అర్థం అదే చిన్న కత్తిదిరాడారా బిడ్డా